హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. చార్ధామ్ హిందువుల పవిత్ర ఆధ్యాత్మిక యాత్ర. ఇందులో భాగంగా ఉత్తరాఖండ్లోని గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఆలయాలని దర్శించుకుంటూ ఉంటారు. హిమాలయ పర్వతాల్లో సాగే ఈ యాత్రను ఆధ్యాత్మికంగానూ పర్యాటకంగానూ ఎంతో మధురానుభూతిని కలిగిస్తుంది. జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఈ చార్ధామ్లో ఒకటైన బద్రీనాథ్ ఆలయం. ఈ బద్రీనాథ్ హిందువుల ఒక పుణ్యక్షేత్రం. బద్రీనాథ్ గర్హాల్ కొండల్లో అలకనందా నది తీరంలో మూడు వేల ఒక వంద ముప్పై మూడు మీటర్ల ఎత్తులో ఉంది. కానీ వయస్సు సహకరించక ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. అలాంటి వారి కోసం ఆ badrinathudu హైదరాబాదుకు వచ్చేశాడండి. అదేంటి అనుకుంటున్నారా? ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో నూతన బద్రీనాథ్ ఆలయాన్ని నిర్మించారు. ఉత్తరాఖండ్లో ప్రసిద్ధి చెందిన అసలు ఆలయానికి ప్రతిరూపంగా ఈ బద్రీనాథ్ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం హైదరాబాదు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో మేడ్చల్ జిల్లా బండమైలారం అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయాన్ని దక్షిణ్ కే బద్రీనాథ్ అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని badrinathudu ఈ నెల తొలి ఏకాదశి రోజు అంటే గురువారం నుంచి పూజలని అందుకుంటున్నాడు. ఈ ఆలయంలో బద్రీనాథ్ క్షేత్రంలో చేసే పూజా విధానాన్ని అవలంబిస్తున్నారు. దాదాపు ముప్పై వేల మంది ఎన్జిఓ సభ్యులతో ఉత్తరాఖండ్ కళ్యాణాధికారి సంస్థ ఈ ఆలయాన్ని పదిహేను వందల యాభై చదరపు గజాలలో నిర్మించింది. ఈ ఆలయ నిర్మాణం కోసం విరాళాల ద్వారా దాదాపు కోటి రూపాయలు స్వీకరించినట్లు సభ్యులు తెలిపారు. ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ ఆలయం సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. కానీ ఈ ఆలయం సంవత్సరం పొడవునా తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలోని ప్రతిమలు అసలు బద్రీనాథ్ ఆలయంలో ఎలా ఉన్నాయో అలానే ప్రతిష్ఠించారు. అలాగే ఈ ఆలయంలో ఉన్న అఖండ దీపాన్ని బద్రీనాథ్ నుంచి తీసుకొని వచ్చినట్టుగా ఇక్కడి పూజారులు చెప్తున్నారు. బద్రీనాథ్ లేదా బద్రీనారాయణ ఆలయం విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయంగా చెబుతారు. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్ పట్టణంలో ఉంది. ఈ ఆలయం చార్ధామ్ చోటా చార్ధామ్ తీర్థయాత్రల్లో ఒకటి. విష్ణువుకి అంకితం చేయబడిన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. విష్ణుమూర్తి అక్కడ బద్రీనాథుడిగా ఉన్నారు. ఈ ప్రాంతము తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ప్రతి సంవత్సరం ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది.
బద్రినాథ్ ఆలయం ఆది శంకరాచార్యులచే స్థాపించబడి అభివృద్ధి చెందిన వైష్ణవ దేవాలయం. ప్రస్తుత కాలంలో ఇది అధిక ప్రాముఖ్యత సంపాదించుకుంది. కృష్ణావతారానికి ముందు మహావిష్ణువు నారాయణమునిగాను, అర్జునుడు నరమునిగాను జన్మించినట్లు, దుష్ట శిక్షణార్థం శిష్ట రక్షణార్థం కృష్ణుడిగాను అర్జునుడిగాను జన్మించినట్లు మహాభారతం యొక్క కథనం. బద్రి అంటే రేగుపండు, నాథ్ అంటే దేవుడు. ఇక్కడ రేగుపండ్లు విస్తారంగా ఉండటం వలన ఇక్కడ వెలిసిన దేవుడికి badrinathudu అనే పేరు వచ్చింది. లక్ష్మీదేవి విష్ణుమూర్తి దీర్ఘకా శీతాకాల శోషణ తీర్చటానికి రేగు చెట్టు రూపం దాల్చినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. ఇంత విశిష్టత కలిగిన బద్రీనాథ్ దేవాలయానికి వెళ్ళి సన్ దర్శించుకోలేని వారి కోసం అచ్చంగా బద్రీనాథ్లో ఉండే విధంగా ఆలయాన్ని నిర్మించి అదేవిధంగా ప్రతిమలను ప్రతిష్ఠించి హైదరాబాదు సమీపంలో నలభై కిలోమీటర్ల దూరంలో మేడ్చల్ ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. వీలైన వాళ్ళు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారని, మీకు ఇది ఉపయోగపడుతుంది అనే విధంగా నేను ఈ వీడియోలో మీకు ఈ దేవాలయం గురించి షేర్ చేశాను.